మహోన్నతుడవైన మా దేవ, సర్వ సృష్టికర్తవైన తండ్రి, నీకు వందనములు మా ప్రభా. ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించడానికి, నిన్ను మహిమపరచడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా తండ్రి దేవా, మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు తండ్రి, అనుదినం మమ్మల్ని ఎంతగా కాపాడుతున్నారు. నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మంచి కార్యమును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ఈ దినమంతా మమ్మల్ని కాపాడిన దేవా, మా రాకపోకలందు తోడుగా ఉన్న దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు. దేవా తండ్రి, నీవు మమ్మల్ని ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా కాపాడి మా కుడి ఎడమ వెనక ముందు నడిచి హృదయమందు తలంపులందు కళ్ళయందు చూపులందు నోటి యందు మాట యందు నీ ఉండి మమ్మల్ని నడిపించిన దేవా, నీకు స్తోత్రములు మా తండ్రి. అవును తండ్రి, మమ్మల్ని కాపాడువాడు కొనుకొడు నిద్రపోడు. అదేవిధంగా ప్రభా, నీవు మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము మా ప్రభా. మా ప్రయాణాలలో క్షేమంగా భద్రంగా మమ్మల్ని కాపాడినందుకు వందనాలు తండ్రి. మరి ఉద్యోగ జీవితంలో మమ్మల్ని జయప్రదంగా నడిపించినందుకు వందనాలు. మా మాటలలో, తలంపులలో, క్రియలలో మీరున్నందుకు వందనాలు ప్రభానైనా. ఈ దినం మీరు మాకిచ్చిన ప్రతి విజయవంతమైన జీవితాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఎవరైతేనైనా కష్టంలో ఇబ్బందులు ఉన్నారో మరి వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. దావీదు రాస్తున్నట్టుగా, గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే అని మేము కూడా చెప్తున్నాము తండ్రి. నీవు తప్ప మాకెవరున్నారు? మమ్మల్ని నీవు సృష్టించిన విధానం చూసినట్లయితే ప్రభా నాయన ఎంతో ఆశ్చర్యము భయము కలుగుతున్నది మా ప్రభా తండ్రి. మమ్మలను గర్భంలో పుట్టక మునిపే ఏర్పరచుకున్న దేవుడు ప్రభా, గర్భంలో పుట్టిన మేము ఉండక మునిపే మీరు మమ్మల్ని ఎరుగుదురు తండ్రి. మా పట్ల నీకు ఒక గొప్ప ప్రణాళిక ఉన్నది. ఈ లోకంలో మేము జీవించాము అంటే తప్పకుండా నీకు ఒక మా పట్ల నీకు ఒక ప్రణాళిక ఉన్నది. అందుని బట్టి తండ్రి మేము జాగ్రత్తగా ఉండడానికి తండ్రి, మేము సరే మా ప్రణాళికను తెలుసుకోవడానికి, ఆ విధంగా మేము నడుచుకోవడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి పుట్టిన నాటి నుంచే నాయన మా దేవుడు నీవే అని మేము ధైర్యంగా చెప్పలేకపోయినప్పటికీ తండ్రి, అందరము చెప్పలేము తండ్రి, కొంతమంది అయితే చెప్పగలుగుతారు మా తండ్రి దేవా. మరి మా జీవితాలలో మరి దావీదైతే చెప్పగలిగాడు, మరి మేము అందరం చెప్తున్నామో లేదో మాకు తెలియదు. కానీ తండ్రి నిన్నైతే ఎరిగి ఉన్నాం ప్రభా. మరి ఈ సమయంలో మేము నిన్ను ఎరిగిన వారమై నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా జీవితాల్లో నాయన మమ్మల్ని మీరు నడిపిస్తున్న ప్రతి పరిస్థితిని, ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి సంకటంలోనూ, ప్రతి ఇబ్బందిలోనూ, ఇరుకులోనూ, కష్టంలో, కన్నీళ్లలో మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనాలు. ఈ దినం ప్రభా మేమైతే క్షేమంగా ఇంటికి చేరినాం. కానీ ఇంకెవరైనా తండ్రి వారి యొక్క జీవితాలలో కష్టంలో, అనుకోని పరిస్థితులలో, ఏదైనా సమస్యల్లో చిక్కుకున్నట్లయితే తండ్రి అలాంటి వారిని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభా. వారిని ఆ కష్టంలో నుంచి, ఆ ఇబ్బందులలో నుంచి, ఆ ఇరుకులలో నుంచి తండ్రి, ప్రతి విధమైనటువంటి ఆ శోధనలో నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, అవును తండ్రి, తెలియదు తండ్రి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఎలాంటి సమస్యల్లో ఇరుక్కుంటామో తెలియదు, ఎప్పుడు ఎలాంటి ఉచ్చులో ఇరుక్కుంటామో తెలియదు. ఈ దినము తండ్రి జస్ట్ చూడు చూడు అని తీసుకువెళ్తారు ఒక పబ్బుకో, లేకపోతే ఒక క్లబ్కో, ఒక బార్కో. అక్కడ తండ్రి ఒక్కసారి ఊరికే జస్ట్ టేస్ట్ చేయమంటారు. ఆ తర్వాత అది అలవాటుగా మారిపోతుంది. ఎంత భయంకరమైన జీవితంలోనికి వారు వెళ్ళిపోతారు ప్రభా, భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతారు, అవమానకరమైనటువంటి జీవితంలోనికి వెళ్ళిపోతారు ప్రభా. ఇలాంటి భయంకర పరిస్థితులు ఎవరైనా చిక్కుకున్నట్లయితే ప్రభా వెంటనే వారిని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. వెంటనే వారిని గద్దించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరిశుద్ధ ఆత్మదేవ తండ్రి నీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి ఎవరైనా ఆకస్మికమైన ప్రమాదములకు గురైనట్లయితే, ఆకస్మికమైన అపాయములకు గురైనట్లయితే వారిని క్షేమంగా కాపాడండి తండ్రి. ప్రభానైనా ఎవరైతేనైనా హాస్పిటల్స్లో ఉన్నారో వారిని త్వరగా చికిత్స దొరికి త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయండి. అనారోగ్యంకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన వారు కోలుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, ఎంతో కష్టమైన పరిస్థితులలో ఆకస్మికమైనటువంటి హార్ట్ అటాక్స్, పారాలిటిక్ స్ట్రోక్, లేకపోతే ఇంకేదైనా జబ్బు తండ్రి బయటపడి ఈరోజే రిపోర్ట్ వచ్చి తండ్రి ఈరోజే తండ్రి ఆ భయంకరమైనటువంటి ఆ పరిస్థితిని తెలుసుకున్నప్పుడు ప్రభా మరి ఎంతనో వేదన పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. వారికి సహాయం చేయండి ప్రభా. వారికి వెంటనే నాయన సహాయం అనుగ్రహించండి, వెంటనే ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతే నాయన దిక్కులేని వారు మరి అనాథలుగా ఉంటున్నారో తండ్రి, ఆదరణ లేని పరిస్థితుల్లో ఉంటున్నారో, వృద్ధులుగా ఉంటున్నారో అలాంటి వారందరినీ ప్రభా కనికరించండి, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వృద్ధులను, చిన్నారులను ముఖ్యంగా జ్ఞాపకం చేసుకొని ప్రభా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. రాత్రి వేళ ఎవరెవరైతే కృంగుదలకు గురైనారో వారందరినీ కూడా కాపాడండి తండ్రి. వాళ్ళలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతో కష్టమైన పరిస్థితులలో వారు ఉన్నారు ప్రభా తండ్రి. వాళ్ళను చూసే వాళ్ళు ఎవరూ లేని పరిస్థితులలో ఎంతో భయంకరమైన వేదనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మరి కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృంగుదలలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉండి కుటుంబాలను ఎలా పోషించుకోవాలో తెలియలేని పరిస్థితులలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా మీరు లేవనెత్తి వారికి తగిన చక్కటి మార్గమును చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వివాహ ప్రయత్నములు చేస్తున్నారు, సఫలం కావడం లేదని దిగులు పడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆదరించమని, తగిన కాలంలో మీరు ప్రతిదీ కూడా చేస్తారని నమ్మకంతో, విశ్వాసంతో వారిని వైపు చూడడానికి సహాయం చేయండి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నాయన, ఎవరెవరైతేనైనా మరి కుటుంబాలలో అనైక్యతతో ఉంటూ వేదనతో మరి మనస్పర్ధలతో బ్రతుకుతున్నారేమో, శాంతి సమాధానం లేకున్నారేమో, అలాంటి వాళ్ళను మీరు కనికరించి నాయన వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి నాయన, మీరే గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ప్రతి కుటుంబంలో మీరుండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మీరే అద్భుతకరుడైనటువంటి దేవుడు, మీరు ఆశ్చర్యకరుడైనటువంటి దేవుడు తండ్రి, సహాయం చేయండి. హాస్పిటల్స్లో అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళను దయతో కనికరించండి ప్రభా. వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ, అనారోగ్య సమస్యలన్నింటినీ తొలగించండి. వేదనను ప్రభా, బాధను, నొప్పిని తొలగించండి తండ్రి. మరి స్వస్థత అనుగ్రహించి త్వరగా వారు కోలుకోవడానికి సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను లేవనెత్తండి ప్రభా. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఏమాత్రము శాంతి లేనటువంటి వారు తండ్రి, ఆదరణ లేనటువంటి వారిని మీరు ఆదరించి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. మరి యుద్ధ వాతావరణం తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి మా దేశంను కనికరించండి. మా దేశంలో ఉన్న ప్రతి పరిస్థితిని కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి నాయన ఎంతమంది అయితే నాయన డ్యూటీలు చేస్తున్నారో, డాక్టర్లు, నర్సెస్, మరి సైనికులు ప్రభా, పోలీస్ వాళ్ళు, గార్డులు, వాచ్మెన్లు, వీరందరినీ ప్రభా మీరు కనికరించండి ప్రభా. వారిని కాపాడండి తండ్రి. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. సేవకులను ఆశీర్వదించండి. రాత్రి వేళలో ప్రార్థనలు చేస్తున్నాను అనేక మంది కొరకు ప్రార్థనలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన తండ్రి, ఈ రాత్రి వేళ మేము కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్న సమస్యలన్నిటి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఒంటరి మహిళలను, ఒంటరి తల్లులను దీవించండి మా తండ్రి దేవా. మరి వారి జీవితాలలో వారికి ఉన్నటువంటి ప్రతి కష్టం నుంచి వారికి విడుదల అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి తండ్రి. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మీరు రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. మమ్మల్ని దినదినము క్షణక్షణము కాపాడుతున్నటువంటి దేవుడు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడుగా ఉండండి. ఎలాంటి ఆపదలు కలగకుండా, ఆకస్మిక మరణములు కలగకుండా, ఆకస్మిక అనారోగ్యములు కలగకుండా మమ్మల్ని కాపాడండి. సాతాను శోధనల నుంచి మమ్మల్ని తప్పించండి. భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని నన్ను తప్పించి రక్షించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి. వారితో మీరు మాట్లాడమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, మాకు కావాల్సిన సమయం అనుగ్రహించండి తండ్రి. మేము సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ నీ వాక్యంను ధ్యానించడానికి, దివారాత్రమును ధ్యానించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, రాత్రి వేళ మరి నీ పరిశుద్ధ దూతలు మాకు కంచెగా ఉంచినందుకు వందనాలు. మా తండ్రి దేవా, దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడండి. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడకుండా కాపాడండి తండ్రి. మరి ఏ తెగులు కూడా మా గుడారంను సమీపించకుండా కాపాడండి. మా ఇంటిపై నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షించండి. మా ఇంట్లో నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించండి తండ్రి. దేవా, రాత్రి ఎంతయు మేము చక్కగా ప్రశాంతముగా నిద్రించడానికి నీ యొక్క శాంతిని మాకు అనుగ్రహించి తండ్రి, మరి ఉదయకాలమున మేము సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని, రేపటి దినమున మేమేమి పనులు చేయాలో నాయన ఆ పనులన్నింటిని బట్టి నాయన నిన్ను ప్రార్థిస్తున్నాము. అవన్నీ కూడా చక్కగా చేయడానికి సహాయం చేయండి. ఈ రాత్రి మమ్మల్ని మేము పరీక్షించుకుంటున్నాము. ఎవరినైనా మేము హర్ట్ చేస్తున్నట్లయితే మమ్మల్ని క్షమించండి. ఇతరులు మమ్మల్ని హర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నాయన మేము వారిని క్షమిస్తున్నాము. వారిని బట్టి నాయన మీరు మమ్మల్ని కరుణించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినా నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తూ, నీ ప్రేమను బట్టి కనికరమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.